అలమేలు మన సమేత శ్రీనివాసమూర్తి గోవింద జై శ్రీమన్నారాయణ.
నెల్లూరు చిన్న బజార్ పనుతులవారి వీధిలో వెలసి ఉన్న శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నందు నాలుగవ శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలు శ్రీమతి తులసి శ్రీకళ, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండా శిరీష, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ, కోశాధికారి స్వర్ణమాల్య మరియు వారి బృందం ఆధ్వర్యంలో లక్ష్మీ కుంకుమ కుబేర పూజలను కన్నుల పండుగగా నిర్వహించారు. 14 సంవత్సరాల నుండి శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారికి మంగళ మరియు శుక్రవారాల్లో విశేష పూజలను నిర్వహిస్తున్నారు. ఆషాఢ మాసంలో 1116 చీరలతో అమ్మవారిని అలంకరించి సహస్రనామ పూజలను నిర్వహించారు. ప్రతి వారం లక్కీ డిప్ ద్వారా 20 మంది భక్తులకు చీరలను పంచుతున్నారు. 14 సంవత్సరాల నుండి ఉభయకర్తలుగా ఉంటున్న మెంటా కృష్ణమూర్తి గారు మరియు వారి ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారి చేతుల మీదుగా 500 మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు శ్రీకళ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదములను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
నారాయణ శ్రీమతి రామానుజాయ నమః. పంతులవారి వీధి మహాలక్ష్మి దేవాలయం ప్రారంభించి ఇప్పటికి 20 సంవత్సరాలు పూర్తయింది. 2016లో మా కళాగారు పరిచయం, అక్కడెక్కడికో గుళ్ళకి జనాన్ని పట్టుకెళ్తున్నాము, ఈ మహాలక్ష్మమ్మ గుడికి కూడా జనాన్ని తీసుకురా అంటే ఆవిడే శ్రావణ మాసంలో పూజలు పెట్టి ఉభయకర్తల్ని పోగేసి అందరినీ ప్రతి సంవత్సరం మాకు కావాలి మాకు కావాలి ఉభయం అన్నట్టుగా చేసి అందరి భక్తుల చేత మహాలక్ష్మమ్మ వారికి చందా రూపంగా ఇప్పిస్తుంది. తర్వాత పూజల రూపంగా కూడా ఆమె సహకారం బాగా ఉంది. అలాగే కొంతమంది ఆడవాళ్ళందరూ కలిసి డబ్బు ఆమె లాక్కొస్తుంది, చేసేవాళ్ళు కూడా కావాలి కదా. అలాగే సునీత, కుమారి, సుజాత అంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కలిసి చేస్తున్నారు కనుక ఈ కార్యక్రమం బాగా గట్టెక్కుతుంది. ఈ కార్యక్రమం కూడా ఈ చుట్టుపక్కల పంతులవారి వీధి మహాలక్ష్మమ్మ గుడిలో జరిగినట్టు ప్రసాదాలు కానీ పూజలు కానీ అలంకారం కానీ మన అంటే నాకు తెలిసి ఏ గుడిలో జరగవు.
ఇదంతా కళాగారి సహకారంతో, తర్వాత భక్తులందరూ సహకారమే. కాకపోతే భక్తులు ఎవరైనా మేము ఏ చందా కానీ అడిగినా కాదనకుండా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున ఆ భక్తులందరికీ మహాలక్ష్మమ్మ ఆశీస్సులు, లక్ష్మీనారాయణల అనుగ్రహం, ఇంకా దేవాలయం వృద్ధి చెందింది ఇప్పటికే, ఇంకా వృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. జై శ్రీమతి రామానుజాయ నమః.
నమస్తే అండి అందరికీ. అర్బన్ ఆర్యవైశ్య మహిళా అధ్యక్షురాలు శ్రీకళ అని మాట్లాడుతున్నాను. మేము ఈరోజు చిన్న బజార్ శ్రీ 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 పణుతుల వారి వీధి మహాలక్ష్మి టెంపుల్లో శ్రావణ మాసం సందర్భంగా నాలుగో వారము అమ్మవారికి శ్రీలక్ష్మి సహస్రనామ కుంకుమ పూజ జరిగినది. నాలుగో శుక్రవారము లక్ష్మీ కుబేర పూజ కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం నాలుగో శుక్రవారము ఇక్కడ జరుగుతుంది. ఇట్లాగా మేము 14 సంవత్సరముల నుంచి కూడా ఇక్కడ ప్రతి శ్రావణ మాసంలో మంగళవారం శుక్రవారాలు ఇక్కడ కంటిన్యూగా ఇక్కడ పూజలు అన్ని విధాలుగా బాగా జరుగుతుంది. ఇక్కడ ఉభయదారులందరూ కూడా 14 సంవత్సరాల క్రిందట ఎవరు ఉన్నారో వాళ్ళే మాకే కావాలి, ఈ ఉభయాలు ఎవరికి ఇవ్వద్దు, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని అందరూ కూడా సహకరించి ఈ 4 మంగళవారాలు శుక్రవారాలు ఎంతో వైభవంగా కూడా ఇక్కడ అమ్మవారి గుడిలో జరుగుతుంది. అందరూ కూడా పూజలో బాగా పాల్గొని సంవత్సరం సంవత్సరం మేము 25 మందితో మొదలుపెట్టిన మా శ్రావణ మాస పూజ 14 సంవత్సరాల క్రిందట ఈరోజు 350-400 మంది కుంకుమ పూజలో పాల్గొంటున్నారంటే చాలా చాలా సంతోషము. ఈ సంవత్సరం మేము ఆషాఢ మాసంలో అమ్మవారికి 1116 చీరలతో అలంకారం సహస్రనామ పూజ చేశాము. దానిలో భాగంగా ఈ 4 మంగళవారాలు శుక్రవారాలు లక్కీ డిప్పు ద్వారా ప్రతి వారం 11 మందికి 20 మందికి అట్లా అందరికీ చీరలు పంచడం జరిగింది. ఉభయదారులు ఉభయం చేసుకున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదంతో చీరలు అవన్నీ పంచాము. ఈ ఉభయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీర్వాదం, అందరూ ఆయురారోగ్యాలతో తులతూగాలని, సకల సౌభాగ్యాలతో తులతూగాలని, సకల సంపదలతో తులతూగాలని అమ్మవారికి వేడుకుంటున్నాము. రేపు 2వ తేదీ సోమవారం కుబేరుడి కళ్యాణం. కానీ ఎక్కడ జరగదండి, ఈ ఒక్క చిన్న బజారు పణుతుల వారి వీధి మహాలక్ష్మమ్మ టెంపుల్లోనే కుబేరుడి కళ్యాణం అనేది కూడా శ్రావణ మాస అమావాస్య సందర్భంగా ఆఖరా రోజు కళ్యాణం అనేది ఇక్కడ జరుగుతుందండి. ఈ గుళ్ళో శ్రావణ మాసంలో రుక్మిణి కళ్యాణం కూడా కృష్ణాష్టమి రోజు పెళ్ళిగాని పిల్లలందరినీ కూర్చోపెట్టి కళ్యాణం కూడా ఎంతో వైభవంగా జరిగింది. రేపు సోమవారం 2వ తేదీ అమావాస్య రోజు కూడా కుబేర కళ్యాణంలో అందరూ పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసినదిగా కోరుచున్నాను. జై వాసవి, జై శ్రీ మహాలక్ష్మీదేవి. అందరూ కూడా సకల ఆరోగ్యాలతో తులతూగాలని కోరుకుంటూ శ్రీ మహాలక్ష్మీదేవికి, శ్రీ మహాలక్ష్మీదేవికి, శ్రీ మహాలక్ష్మీదేవికి జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. పంతులవారి వీధి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. అందరికీ నమస్కారము. ఈ యొక్క గుడి మహాలక్ష్మి టెంపుల్ 14 ఏళ్ళ నుంచి శ్రావణ మాస పూజలు జరుగుతూ ఉన్నాయి. మాది యొక్క శుక్రవారము లక్ష్మీ కుబేర పూజ, శ్రావణ మాసం ఉభయము. మేము ఈరోజు ఉభయకర్తలుగా మెంటా కృష్ణమూర్తి, మెంటా రాజ్యలక్ష్మి. ఈ ఉభయం తీసుకున్నప్పటి నుంచి మేము దినదినాభివృద్ధిగా బాగా డెవలప్ అయ్యి బాగా ఎంతో ఎదుగుతున్నాము. అందువల్ల ఈ యొక్క గుడి యొక్క పూజలు ఇవన్నీ కూడా దగ్గరుండి తులసి కళాగారు, తులసి కుమారి, ఇందిర, ఇలా సుజాత వీళ్ళందరూ బాగా గుడి డెవలపింగ్ బాగా దోహదపడుతున్నారు. అందువల్ల మేము ఈ ఉభయం తీసుకున్నప్పటి నుంచి మాకు కూడా ఒకరో కష్టం లేకుండా వీళ్ళే ఒకరో దగ్గరుండి చూసుకుంటున్నారు. మరి ఈ టెంపుల్ యొక్క మహిమ చిన్న బజారు వాస్తవ్యులు, చుట్టుపక్కల అందరూ గోల్డ్ షాపులు కానీ గుడ్డల అంగడి కానీ అందరూ వచ్చి మామూలుగా 14 ఏళ్ళ నుంచి ఈ గుడి యొక్క శ్రావణ మాస ఉభయాలు చేసుకుంటూ ఉంటారు. అందువల్ల ఈ అమ్మవారి యొక్క మహత్యం ఏంటంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న ఈ మహాలక్ష్మి చిన్న బజారు అమ్మవారి ఆలయము నందు నెల్లూరు ప్రజలు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములు.
ఈరోజు కలక్క ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాంలో పెళ్లి ఫొటోస్ చూపించిన దానికి గిఫ్ట్ ఇస్తానని శారీ గిఫ్ట్ వచ్చింది. నాకైతే 80 ఇయర్స్ ఫోటో చూపించాను. ఈ అమ్మాయికి 5 ఇయర్స్, 80 18 ఏళ్ళు, 18 ఏళ్ళు. నేనైతే ఫోటో చూపించాను. నేను వచ్చి తాళి కట్టే చూపించాను. అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టే ఫోటో చూపించింది.
ఫోటో చూపించండి.
ఉండు ఉండు ఉండు.
ఆగు, ఆగు. ఇక్కడ వరుడు కనిపించట్లా.
వరుడు కావాలా?
ఆ.
ఇదిగోండి వరుడు.
వావ్.
లేకపోతే 60 ఏళ్ళు ఎవరైనా ఉంటే రమ్మను.
సూపర్. ఒక నిమిషం.
పెళ్లి ఫోటో చూపించిన వాళ్ళకు కూడా
ఓకే.
గిఫ్ట్. Thank you so much కలక్క. చాలా వెరైటీ వెరైటీగా గేమ్ దేవుడి కాడ కార్యక్రమం చేసి ఇలాంటి గిఫ్ట్లు వచ్చినాయి, మాకు చాలా సంతోషంగా ఉంది.